మొదటి నుంచి చూస్తే ప్రస్థానంలో ఆయన సినిమా విషయాలకు వస్తే సినిమా విషయాలకు వస్తే మరి ఆయన నడుస్తుంటే పోరాటకాలు ప్రారంభుకున్నాయి జానపదాలు జాబిలీలు పాడాయి అలాగే సాంఘికాలు గమనాలు అయ్యాయి మద్యం అలాగే నాట్యం నిలిచింది అలాగే కళాపదీ కథలు పట్టుకుంది ఆడింది కేవలం మన దేశంలోనే కాదు అటువంటి అలానే ప్రయోగాలు చేసి నటరాచారుడు అయితే అలాగే బలకాయ ప్రవేశం చేసి ఆ పాత్రని అనుగుణంలో నిప్పుకుని ఆ పాత్రలకు న్యాయం చేసిన ఒక నట దేశాలు ఇంకెక్కడ మనకి కనిపించడు అది నేనే కాదు ప్రతి ఒక్కడు ఒప్పుకుని తీరతాడు దులు పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పే ఒక తమ్ము ధైర్యం ఇచ్చిన తెలుగు తేజం మహానుభావుడు నందమూరి తారకరమ అలాగే ఆయన రాజకీయాల సంవత్సరం అధికారంలోకి వచ్చాక కేవలం తొమ్మిది సంవత్సరాలు పార్టీ పెట్టిన సంవత్సరాల్లో ఆయన అధికారంలో తొమ్మిది నెలల్లో కేవలం పాట పెట్టి నెలలో ఆయన అధికారంలో వచ్చి ఎన్నుకబడిన అంతకుముందు ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బల బలిహీన బడి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి తెలిపి లేకపోతే వెనుకబడిన తరగతుల వాళ్ళకి తెలిపి దాడిని పీడిత గులాలకి తెలిపి మైనారిటీలకి తెలిపి చేతరించి తీసుకొచ్చి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహా అధిక అంటే అందరికి అందరికి సాను సానుకూలమైనవి అలాగే అందరికీ ఉపయోగపడేవి మరి ఆనాడు ఒక విప్లవం మన దేశంలోనే రెండు కిలో బియ్యం రెండు రూపాయలు ఇచ్చిన కనీసాలను ఇచ్చిన మహానుభావుడు పెన్షన్ వృద్ధులకు ముప్పై రూపాయలు పెన్షన్తో ప్రారంభమైంది ఒక తర్వాత అలా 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 ఈరోజు చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునిగి ముందు కొనసాగు కొనసాగిస్తున్నారు అలాగే నాలుగు వేల రూపాయలు చేశాడు ఇంకా రాష్ట్రం వాళ్ళు ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ వేల కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం ఇవాళ మధ్యలో మన ఇవాళ మొదట్లో తెలంగాణ ప్రతి ఒక్కటి తనసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది జమ్మ శుభ సమయంలో సమయం వచ్చినప్పుడు చెప్పడమే కాదు అలాగే చేనేత గవర్నమెంట్ వాళ్ళకు ఉపాధి కనిపిస్తూ వాళ్ళ చేనేత వస్త్రాలు సగం దానికి ఒక చీర దోమిదైతే అనేవి లేకపోతే మహిళలకు ఆస్తులు సమానండి ఆస్తులు అలాగే

ఒక చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఆయన ప్రపంచ బ్రాండ్ ఆయన ప్రపంచానికి బ్రాండ్ బ్రహ్మాండంగా ఈ యొక్క అమరావతి రాజధాని రూపొందించి పూర్తి చేయడానికి మన ఆయనకి తోడుగా ఉన్న రైతు అప్పుడు నాన్నగా అనేవారు తెలుగుదేశం పుట్టింది సాముకుడు చముటలోంచి గార్మికుడు కరిగిన కండల్లోంచి రైతు కూలి రక్తంలోంచి తెలుగు కంటి కట్టి నుంచి స్వామికుడి అదే కష్టజీవుల నుంచి పుట్టింది తెలుగుదేశం ఈనాడు ప్రభుత్వం ప్రజలు చేతులు కలిపి వాళ్ళ ఈ అమరావతి రాజధానికి ఎంతో మంది రైతులు ముందుకు వచ్చే రాజధాని ప్రభుత్వానికి ఎటువంటి భారం లేకుండా అలాగే మీకు దానివల్ల ప్రయోజనం కలిపి మీ అభివృద్ధి కాంక్షిస్తూ ఈ యొక్క రాజధాని నిర్మాణం చేపట్టారు అందుకు ఇందులో భాగస్వాములైన ప్రతి రైతు సోదరుడికి నా తల వచ్చి మూడోసారి గెలిపించి మరి యాభై సంవత్సరాలు నేను సినిమా ఇండస్ట్రీలో ప్రపంచంలో ఏకాగ జిలోని యాభై ఏడు హీరోగా శ్వాస ఉన్నంత వరకు ఆ ప్రజల కోసం ఆయన గారు పాత్రలు చేసేవాళ్ళు ముందు ముందుగానే ఆలోచించి ఇప్పుడు ఎలాగైతే మనం రెండు వేల డెబ్బై నలభై ఏడు అనుకుంటే ఆయన రాకంటి చూసి నా వేగం పెంచాడు తగ్గు కాదు గుర్రాలి కట్ ఒక ముగ్గు వచ్చినట్టు ఆ గుర్రం అలాగే ఆయన ఈ వయసు డెబ్బై

ఆ భగవంతుడు మాటలు తిరుగుబోను మళ్ళీ ఆశ్రమించే డీ కార్య కార్యక్రమానికి ప్రోత్సానికి క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కి ఈ రోజు భూమి పూజ చేయడం ఈ రోజు అన్న అర్థనమారావు గారి విగ్రహ ఆవిష్కరణ ఇవన్నీ కూడా జరగాల్సింది జరిగి తీరుతుంది ఇక ముందు చాలా వేగంతో ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి మీద പ്രുത്വം എ ചോദന കാര്യ ദുരണം നുഖം നിദ്ര രണ്ട് നെല്ല ఎలా ఆయన ఉంచుకుంటారు మీ అందరూ కూడా అందరి తలలో కూడా ఎక్కిందనుకుంటారు అలా దుష్ప్రచారం చేసే వాళ్ళ తల ముఖ్యంగా అభిమానులు అంటే నాకున్న జ్ఞాన సభ్యులు బ్రాహ్మణుడు ఐశ్వర్యంలో వైశ్యుని మాత్రం సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలి లేదు అనుకుంటాం నాన్నగారు ఏదైతే అందులో నేను ఖర్చుకుంటాను అదే జాగ్రత్తలు ముందుకెళ్తుంటా కాబట్టి నేను వాళ్ళ స్థాయి చెప్పను ఆయన విగ్రహ ఆవిష్కరణలో స్థాయి గురించి అవ్వడం మాట్లాడటానికి దమ్ము లేదు అభిమానులు మీరందరూ కూడా ఎన్నో సంక్షేమ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు చాలా సంతోషం ఉంది గర్వంగా ఉంది నా అభిమానులని చెప్పుకోవడానికి బాలకృష్ణ అభిమానులు అంటేనే ఒక ప్రత్యేకత అలాగే సినిమా అభిమానులందరూ కూడా మీరు ఎన్నో ఉండచ్చు వాళ్ళ అభిమానులు ఉండొచ్చు కాదన్ను కానీ నా సినిమాలు వరుసగా నాలుగు ఇట్లు అఖండ అయితేనేమి వీరసింహారెడ్డి అయితే నెలకొండ భగవద్గీత هكا <applause> <applause>